మేము ఎవరి దగ్గర బానిసత్వంగా ఉండలేదు మీ దగ్గర ఏ బానిస బతుకు బతికిరు కదా సార్ పది సంవత్సరాలు తెలంగాణ ప్రజలందరూ బానిస బతుకుని తెంచుకొని వచ్చారు హరీష్ అన్న మీరు పది సంవత్సరాల పాటు మంత్రిగా చేశారు దయచేసి ఆత్మసాక్షిగా గుండెమే చేసుకొని చెప్పండి మీరు నిజం చెప్పండి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు అద్భుతంగా చేస్తున్నాడా చేయట్లేదా పరిపాలన బాగుందా లేదా మీరు మనస్సాక్షి మీరు క్వశ్చన్ చేసుకొని మీరు మాట్లాడండి ప్రతిరోజు ఏదో విమర్శించాలి ఎందుకు ఇస్తారు సార్ మీకు ఎంపీ సీట్లు ఒక్క సీట్ కూడా టీఆర్ఎస్ గెలువుఆర్ఎస్ గెలవదు సార్ నేను చెప్తున్నా రాసుకోండి మీరందరూ వచ్చి మీకు దమ్ముంటే అందరూ చుక్కగా పార్లమెంట్ లో పోటీ చేయండి ఎంత ఎంతమంది గెలుస్తారు చూద్దాం ఒక్కడు కోరుకుంటున్నారు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈ రోజు ఢిల్లీలో ప్రతిపక్షంలో అధికార పక్షంలోకి రాబోతున్నాం ఢిల్లీలో కూడా మేము ఏం చేస్తారు సార్ టీఆర్ఎస్ ఎంపీ గెలిచి ఏం చేస్తారు సార్ ఏం చేస్తారు సార్ ఈ పదేళ్ళు ఎందుకు పోలేదు సార్ ఈ పదేళ్ళు హైదరాబాద్ ఢిల్లీ ఫ్లైట్ లేదు బందేనా ఈ పది సంవత్సరాలు హైదరాబాద్ ఢిల్లీ ఫ్లైట్లు లేవా ట్రాన్స్పోర్ట్ అయినా అయిపోయిందా ఈ ముప్పై రోజు ట్రాన్స్పోర్ట్ వచ్చిందా మీ ముఖ్యమంత్రి గారు ఎన్నిసార్లు కలిసా సార్ రాష్ట్రపతి వస్తే ప్రధానమంత్రి వస్తేనే స్వాగతం పలకటానికి కూడా వెళ్ళని ముఖ్యమంత్రి గారు సార్ మీది అది మీది మా మా ముఖ్యమంత్రి గారు మాజీ రాష్ట్రపతి గారు వస్తే పోయి పలకరించి నమస్కారం పెట్టి ఆయన సంస్కారం చాటుకున్న గొప్ప నేత రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు యువకుడు ఉత్సాహవంతుడు ప్రజల కోసమే ప్రజా శ్రేయస్సు కోసమే ప్రజల భాగముల కోసమే తెలంగాణ ప్రజల కోసం తెలంగాణ ప్రజల కోసం పోరాడుతున్న వ్యక్తి ముఖ్యమంత్రి గారు ఆయనను పట్టుకొని ఆయన పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఏం చేశారు పిసిసి అది లేనప్పుడు ఏం చేశారు విమర్శిస్తారు సార్ విమర్శిస్తారు ప్రజలు ఒప్పుకున్నారు మీ మా కార్యకర్తలు అందరూ మా ఉన్నారు ఉన్నారన్నారు హరీషణ పది సంవత్సరాల ప్రతిపక్షంలో ఉన్నా గానీ కాంగ్రెస్ కార్యకర్తలందరూ కాంగ్రెస్ తో ఉంటారు ఈ రోజు ఏ పార్టీ కార్యకర్తలు అధికారం ఉన్నా లేకపోయినా ఒక కార్యకర్త అంటూ ఉంటారు బీజేపీ కార్యకర్తలు బీజేపీతో ఉంటారు సిపిఎం వాళ్ళు సిపిఎంతో ఉంటారు సిపిఐ వాళ్ళు సిపిఐతో ఉంటారు ఏ పార్టీ కార్యకర్తలు ఆ పార్టీలో ఉంటారు కార్యకర్తలు ఎక్కడికి పోరు కానీ జనం మాత్రం ఈ రోజు కాంగ్రెస్ పార్టీ వెనకాల ఉన్నారు కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి వైపు ఉన్నారు కాంగ్రెస్ పార్టీ మంచి పరిపాలన కోసం ఉన్నారు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి వైపు ఉన్నారు దయచేసి ఇక నేను ఆలోచించుకోండి కొంతకాలం మీ మానసిక స్థితిని మీ ముందు మీ తప్పులు ముందు రెక్టిఫై చేసుకోండి అప్పుడే ముప్పై రోజుల తట్టుకునే ఇవాళ చెప్తున్నా రాష్ట్రానికి రెండో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాబోయే రెండు ఎన్ని తరాలు ఉంటారో ఎన్ని రోజులు ఆయన పేరు గుర్తుండదో మీరు గుర్తు పెట్టుకోండి నేను చెప్తున్నా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు అందరికీ అందుబాటులో ఉంది డైరెక్ట్ కే సెక్రటరీకి వెళ్ళిపోతున్నారు సార్ ఎవరు పడ్డ ఏ సమస్య ఉన్నా సెక్రటరీకి పోతున్నారు ఏ సమస్య ఉన్నా ఒక మంత్రి గారిని కేక్ వద్ద కలుస్తున్నారు ఏ సమస్య ఉన్నా ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోతుంది ఇంతకంటే ఏం కావాలి సార్ సెక్రటరీకి ఎవరైనా వచ్చారా సార్ మీరు కట్టిన ఈ ప్రగతి భావ ఈ సెక్రటరీ గారు ఉన్నా రాగలిగారా సార్ గేట్లు కాడ బంద్ చేపిస్తారు మీరు గేట్ల కాడ మోపే చేస్తారు మీరు మీరు ఏంది ఏందో మాట్లాడదు ఎందుకు సార్ మీరు ఎందుకు ఎందుకు మీరు ఇంత టెన్షన్ పడుతున్నారు ఎందుకు మరీ ముఖ్యంగా హరీష్ రావు గారు కేటీఆర్ గారు అయితే వాయమ్మనే వయం ఆగం ఆగం చేస్తున్నారు సార్ పెండ పిచ్చినట్టు పిలుస్తున్నారు ఎందుకు సార్ ఆగండి కొద్దిగా ఆగండి సార్ పిసుకండి కొంతకాలం కొద్దిగా మిమ్మల్ని మీరు చెక్ చేసుకోండి మిమ్మల్ని మీరు చేసుకోండి జనం మోసపోయారా ఎందుకు పోతారు సార్ జనం జనం చాలా విజ్ఞతతో ఉంటారు సార్ మీ అందరికంటే మనందరికంటే జనం చాలా తెలియగలడు చాలా గొప్ప గొప్ప నిర్ణయాలు తీసుకున్నారు ఈ రోజు వాళ్ళకు అవసరం దేశ రాష్ట్రానికి అవసరం కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఘనవీజయం సాధించింది రాష్ట్ర ప్రజలందరూ కోరుకుంటున్నారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ అద్భుతంగా పరిపాలిస్తుంది రాష్ట్ర ప్రజలందరూ ఆనందపడుతున్నారు ముఖ్యమంత్రి గారిని కాంగ్రెస్ కాంగ్రెస్ మంత్రివర్గాన్ని చూసి ప్రతి ఒక్క మంత్రి ఒక హోదాతో స్వతంత్ర హోదాతో ధైర్యంగా ధైర్యంగా దమ్ముగా పరిపాలిస్తున్నారు వాళ్ళ వాక్ స్వతంత్రం ఉంది ఇక్కడ ప్రతి ఎమ్మెల్యేకి ఓకే స్వతంత్రం ఉంది ఇక్కడ ప్రతి నాయకుడికి ఓకే స్వతంత్రం ఉంది ఎవరైనా ఎవరైనా మాట్లాడచ్చు మీ దగ్గరైనా మాట్లాడాలంటే ఏమవుతుందో ఆయన ఉన్న ఉద్యోగం పోతుందని భయం మీ ముఖ్యమంత్రి గారు ప్రెస్ మీట్ పెడితే పక్కన ఒక దళిత మంత్రి గారు కూర్చుండేది ఎలా కొట్టిరు మేము మా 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 బ్యూటీ చూడండి ప్రగతి ఇబ్బంది ఉన్నాయి ముఖ్యమంత్రి నివాసాన్ని డిప్యూటీసీఎం బట్టి విక్రమార్ గారు దళిత ఉప ముఖ్యమంత్రి గారికి ఇచ్చి అనా మీరు అందులో ఉండడం అని చెప్పారు అది మా గొప్పతనం దయచేసి ఇప్పుడు చెప్తున్నా హరీష్ రావు గారు కొంతకాలం ఓపిక పట్టండి వంద రోజులు కాదు వెయ్యి రోజులైనా మీరు రారు వెయ్యి రోజులైనా మీకు జరగదు మీరు ప్రెస్ మీట్ పెట్టే అవకాశం ఉండదు ఊరికే మీరు పెట్టాలి ప్రెస్ మీట్ ఎందుకు పెట్టాలి కాబట్టి పెట్టాలి ఎందుకంటే మీకు మీకు అట్లాంటి ప్రెజర్స్ ఉన్నాయి పైన ఏ ప్రెస్ మీట్ పెట్టు అలా దిట్టుని మీకు ప్రెజర్స్ ఉన్నాయి కాబట్టి ఆ ప్రదర్శన తట్టుకోలేక మీరు పెడుతున్నారని నాకు అర్థమైంది మీ మనస్సాక్షిలో మేము బాధ్యస్తున్నామని మీ మనసుకు కూడా తెలుసు మీరు మా ముఖ్యమంత్రి గారిని మా ప్రభుత్వాన్ని మెచ్చుకొని మమ్మల్ని ప్రోత్సహించి ప్రజలకు మంచి చేద్దాం ప్రజలకు అద్భుతాలు చేద్దాం ప్రజలకు ఫలాలు అని చేద్దాం కానీ మా ఆరోగ్యాంటిలో అమలవుతాయి మా ఆరు గంటలు అందరికీ వస్తాయి వంద రోజుల తర్వాత ముఖ్యమంత్రి గారు మా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినట్టు మా రాహుల్ గాంధీ గారు చెప్పినట్టు మా ప్రభుత్వం చెప్పిన అన్ని కార్యక్రమాలు అమలు చేస్తాం మీలాగా అబద్దాలు చెప్పం మోసాలు చేయం తప్పులు చేయం బంధు ప్రీతి లేదు రాగా దోషాలు లేవు నిజాయితీ పాలన ఉంది మీరందరూ కొద్దిగా ఉపయోగపట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా తీసుకుంటున్నాను థ్యాంక్ యూ